మన వాగుత రోజులు ఆగుతాయా? అలా అట్ల కొన్ని రోజులు కొన్ని రోజులు రోజులు కడతా ఉన్నాయా? రెండు రోజులు తిరుమల గడవంగా బల్లలకి వెళ్ళి ఇంటికి ఇంటికాడికి వెళ్ళి బల్లలకి ఇద్దరు పిల్లలు వనపాల తనపాల 5 2 7 ఏళ్ల పిల్లలు, 7 3 10 ఏళ్ల పిల్లలు పెరుగుతారు. 10 2 అప్పటి వరకు 12 ఏళ్ల పిల్లలు. ములుకు మిసాల ముద్దులయ్య 16 వల్ల బంగారు సాయ వరుస పళ్ళ వన్య కాళ్ళు, మూతి మీద నల్ల ఊసల దండు అనే మిసము కట్టు ఏర్పడుతుంది. అడుగు తీసి అడుగు పెడితే భూమి సయ్యాటలాడుతుంది కాదు రామా. వారి రోజులు కడతా ఉన్నాయి. పాయక 12 ఏళ్ల పిల్లలు. అందుకే అందరే లంగ సోపతి పడితే లంగ, దొంగ సోపతి పడితే దొంగ అవుతారు. అదే మంచోళ్ళు సోపతి పడితే మంచోళ్ళు అవుతారు.
అవునవునవునే.
వాళ్ళకి అప్పటి వరకు అన్న వదినని ఆ పిల్లలకు తెలియదు.
అయ్యో,
అన్నని బాపని పిలుస్తాను, వదినని అవ్వ అని పిలుస్తాను. అగో అవ్వయ్య ఆదికి రాకుండా పిల్లల దాస్తుంది వదిన సుపనవతి. అరే రే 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 ఓ ఒక్కనాడు దినమల్ల కాదనమ్మా, ఇద్దరు పిల్లలు కాదు తండ్రి. ఓ
అగో ఇద్దరు పిల్లలు అనపాల రాజు ధనపాల రాజు ఏడుగంట ఎంపలు ధర్మ తీసుకోలు బల్లల్లో మాత్రం చదువుకుంటాను. అగో కన్న తండ్రి అనిపిస్తాను, కన్న తల్లి అనిపిస్తాను, కానీ తల్లిదండ్రులు చచ్చిపోయింది వీళ్ళకు తెలియదు. ఇద్దరు పిల్లలు కానాడు చూడదమ్మ లోగిల వేడికి వస్తా ఉన్నారయ్యా.
ఉన్నారమ్మా
అయ్యా అన్నాదాములు వాళ్ళు, అన్నాదాములు వాళ్ళు అరవైలు వెళ్ళరా.
వాళ్ళు
అయ్యా అన్నాదాములు వాళ్ళు వాడవాడాలే హరి మేడాలే దారి మేడాలే లక్క మేడాలే. అయ్యా రామ రామ జయ రామ రామ. సాలు పోసి సాలవాడాలే గోలించి గొల్లవాడాలెల్లరా.
ఇక అన్నదమ్ముల వల్ల అనపాల రాజు తనపాల రాజు వస్తా అంటే ఊళ్ళో ఉన్న మంది అనుకుంటాను. చెరువు దిగబడితే ఆనకట్ట వేయచ్చు, బాయికి మూతేయవచ్చు, నరవులే నానిక నానా తీర్ల మాట్లాడుతుందయ్యా. ఓడబుట్టిన అన్నను మాత్రం చూడు సూరసేన మహారాజును అగో తండ్రి అని పిలుస్తాను, వదిన శుక్రమంత్రి తల్లి అని పిలుస్తాను. ఈ పిల్లగాళ్ళు మాత్రం కన్న తల్లి తెలియదా కన్న తండ్రి తెలియదా అని గా మాటలు అనుకున్నాడు. పిల్లగాళ్ళు చెవులారైనారయ్యా. తమ్ముడా ఈ మాట మనదే, మనకన్న అయితేనట మనకు వదిన అయితాట, అన్న కచ్చేరి కాడ ఉన్నాడు, ఇదే కాళ్ళ పోయి అన్న అడుగుదామని ఇద్దరు అన్నదమ్ములు వస్తా ఉన్నారమ్మా. అయ్యా కచేరు వాళ్ళు రానే వచ్చరా అమ్మా రామ రామ దేవ రామ రామ. వచ్చేవారు కళ్ళ మాత్రం గురి చేసుకొని కూర్చొని రాజ్యమే సంతీవ దేవన దేశం ఏలుతున్నాడయ్యా. ఇంటికి పెద్ద కొడుకు మంచోడ జిల్లమ్మ సంసార పాలు పోయినట్టు ఉంటది. పసుల కాడిపోయి మంచోతే పసులను దొడ్డికత్తాయి. ఒక్కవేళ ఊరే సర్పంచ్ మంచోతే ఊరంతా పాలు వంగినట్టు ఉండునమ్మా. వాళ్ళు అన్నబేడి కట్టరా అమ్మ రామ రామ జయ రామ రామ.
అమ్మమ్మ అప్పటి వరకు కూడా తమ్ములా అని పిలవలేదు, కొడుకులానే పిలుస్తాండ్రు. ఇద్దరు తమ్ముడు చూడు బాబా అని పిలుస్తూ ఉన్నారా. అరే రా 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 నా కొడుకులారా రా రా రా. ఆ పేరు పెట్టి పిలుస్తా ఉన్నాడా, పేరు పెట్టి యా కొడకరారా అనపాల రాజా కొడకరారా కొడక అనపాల కొడక ధనపాల కొడుకులారా. మరి ఎప్పుడైనా బల్లల్లకెళ్ళి ఇంటికి పోయటం ఇలా కచ్చేరి కాడికి ఎందుకు కచ్చిలు నాయన?
అరే రే ఒక్క మాట ఏమన్నా కచేరీ కాడి కచ్చేరు రాసుకోని మాత్రం బుక్కులు లేవా, అగో పెన్నులు లేవా, అగో 10 రూపాయలుగా ఉన్నావు 5 రూపాయలుగా అన్నావు, ఏమి తక్కువ పడదు ఎందుకు కచ్చేరు అన్నావు.
వారి ఇవాళ మనం చేయి జాపే కాలం వచ్చింది.
వచ్చిందిరా
మనకు అన్ననేమో మనం అంటే వాడు అయ్యా కొడుకులాలు అని పిలుస్తాడు. వాడు మనకు అయ్యా అవుతారా?
కొడుకులా. అయ్య అవుతారా? వీడెవడు మన అన్న, అన్న అయ్య అవుతారా?
మన అన్న అని సరే సరే నువ్వు కొడుకు అని పిలిచినావు, మేము నీ కొడుకులమే నానే.
అరే రే, ఎవరు చెప్పిండ్రు, ఎవరు చెప్పిన బుద్ధి, ఎవరు చెప్పిన జ్ఞానం రా. ఎన్నడు మాట్లాడని మాట. అరే రే, ఇది వారికి ఎదిరిచ్చి ఏ ఒక్కనాడు మాట మాట్లాడదు. మరి కొడుకులారా, మీరు నా కొడుకులేనా?
సరే సరే తలగొట్టి వారికి మూడో పని అన్నారు. మరి మేము అంటాంటున్నాం అదే మాట అంటున్నావు, మేము నీ కొడుకులమే. మా అవ్వ నీ పక్కల కొంగు పరిచి కన్నాదిరా దొంగలంజ కొడుక, మా రాజ్యం మా దేశం ఆక్రమించుకుంటాను అనుకున్నావా? పాలువాడు బతికి నేడు సమితి దాగని ఆరాలు ఎచ్చని ఇవాళ నీ ఎత్తు మాత్రం తమ్ములమైనాం. కొడుకు అనిపించడానికి సిగ్గెత్తు అనిపించలేదు, మానవెత్తు అనిపించలేదు. ఒక్కవేళ నీకంటే తెలియదు, ఆ దొంగలని అన్నదానికి దాని సిగ్గుమానం లేదా? మమ్మల్ని కొడుకు అనిపిస్తాంది, మాకు అది వదిన కావాలి. నేను కొడుకులే మా అవ్వ నీ పక్కల కొంగు పరిచి కన్నరా చెప్పు.
అరో అరో అన్నాడు.
అప్పుడు ఏమురా?
రెండు చెవులు మూసిండుగాదే నావు చేతుల కడకం కిందేసిండు. తల పట్ట పట్టిండేవా. తమ్ములార ఎంత పాపానికి ఎత్తుకున్నారు. నిజము నిప్పు లాంటిది, నిప్పును గుప్పెట పడితే ఆగది. తప్పును ఎన్ని రోజులు దాచిన దాగది. కొడుకులు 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 అంటారు. నా తల్లి నీ పక్కల కొంగేసి ఈ ప్రాంతికి నిలదప్పి మమ్ములగలదా. ఎంత పాపము మాట మాట్లాడుతీరా అయ్యో. అయ్యో నా తమ్ములారా తమ్ములారా, బుద్ధులే వారు చెప్పే తమ్ములారా, మీకు జ్ఞానం ఎవ్వరు చెప్పేరా నాయనో. బుద్ధి చెప్పినోని ఇల్లు తమ్ములారా, ఆ బూడిది కొట్టాము గాను తమ్ములారా, సాటు మాటలు చెప్పినోని ఇల్లు అది సావడి కొట్టాము గాను తమ్ములారా, సావడి కొట్టాము గాను తమ్ములారా. ఇక కోపం వచ్చి నన్ను దెబ్బ కొడితే కదరా, నేను బాధపడబోదు తమ్ములారా.
ఇవాళ మేము చెడిపోవాలని చూసినామంటే తమ్ముడా, మీ మీద నేను పళ్ళు కొరికి పగదలిస్తే మీరు ఎర్ర జీవలు వర మాడిపోదురురా. మరి అవ్వ చచ్చిన గాడికెళ్ళి, అయ్యా చచ్చిన గాడికెళ్ళి ఇవాళ నీకు బుద్ధి లేకున్నా సాధన అది నన్న లంజకు సిగ్గులేదా అన్నం, దానికి అవ్వాలేదు అయ్యా లేడు, మీరే కొడుకులాని అది 6 నెలల మీద చంపుకొని ఒక పూట తిన్నట్టు ఒక పూట ఉన్నట్టురా. ఇక మిమ్ముల సాధినదిరా తమ్ములారా, మిమ్ముల సాధినదిరా తమ్ములారా. మీరు మాట ఎట్లాంటిది? ఈ మాట నా భార్య మీ వదిలే ఇంటి నేను ఇన్ని రోజులు దాచి ఏమెక్కరకొచ్చిందని అరే రే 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 దాని మనసు ఎంత బాధపడుతుందో తమ్ములారా. ఇక వద్దుర తమ్ములారా తమ్ములారా, ఇప్పుడు అన్నారు గాని తమ్ములారా, మీకు ఏమీ కావాలరా? ఇన్ని రోజుల బట్టి లోకానికి కూడా ఆలముగలవు మేము ఇంటిలోన అన్న ఎల్లెల్లమురా.
ఎందుకు ఏడుతున్నావు ఆడి ఏడ్చినట్టు? ఇవాళ ఏమి కావాలని అడుగుతాడు. గంతెత్తు వానెత్తు అయినాం తమ్ముడా మీకు పెళ్లి చేస్తున్నా అన్నాడు. మీ నోటికి వచ్చిందా? అయితే మా రాజ్యం తిందామనే కదా వీడు. మేము ఉన్న రోజులు బుక్కెడు కూడి పెడితే సచ్చిన అవతల వారెత్తాడు. ఈ రాజ్యం వానికే దేశం వానికి వాడిని పెళ్లి చేసుకున్నాడు.
అవ్వ చచ్చినప్పుడు వాడితే ఎక్కడ పోదు?
అవు పెద్ద మనిషి పెళ్లి చేద్దాం మాకు.
ఆయన అన్న నువ్వు చేసుకోవా?
ఏంది
అబ్బాయి చచ్చిపోయినప్పుడు అక్కడ వాడితే ఎక్కడ పోదు?
అంటే మేము బతకపోదుమా?
నువ్వు బతకపోదా?
ఈ కొత్త కొత్త పెళ్లి అరిచేతిలో పెట్టుకొని సాస్తాం.
మా పిల్లలు లేరా? అరే మా పిల్లలు
మాకు పిల్లలు లేరా?
ఓరారి, మీరు తెలుగు తెలుగు కదా, మరి మీకు పెళ్ళి కాలేరా?
లేరా?
తెలుగు పిల్లలు చెప్పవా?
అంటే చేత్తో అవుతారా ఉట్టిగా అవుతారా?
మీ దగ్గరికి ఎందుకు మీ అన్న దగ్గరికి
అగో అవ్వ
అరే వీడు గత కాదురా, రాజ్యం దేశము కాపాడుకోవడానికి మనం చచ్చిపోయినాడు జిల్లడి ఎట్టుకు పెళ్లి చేస్తారు.
పెళ్లి చేసి
అట్లా
ఓయ్యా నీకు
గదికే వీడు పెళ్లి చేయలేదురా.
ఇప్పుడు లేటెస్ట్ మోడల్ నీకు పట్టతున్న చెట్టు తెచ్చిపోయింది చేస్తాం. వారికి నీళ్ళంతా పోతే బోరు మొత్తం.
జిల్లడి ఎటు పెళ్లి చేస్తారు. మనం
అరే గట్ల కాదు, మనం చచ్చినాడు వంచి పాడతోటి దానం చేయకుండా జిల్లేడు చెట్టుకు మనకి పెళ్లి చేసి పాడకట్టి దానం చేస్తాం. చూస్తాడు లంజ కొడుకు.
తమ్ములారా, మీకు పెళ్లి మీద ప్రేమలు కలిగినాయి, లగ్గం మీద లగులు వందినాయి. అయ్యయ్యో తమ్ముడా నాదై తమ్ముడా, అయ్యో తమ్ముడా నాదై తమ్ముడా, పెళ్లి విధాలు ప్రేమలు కలిగిన ఓ పెళ్లి లగ్గ మీదార లగులే భోజేనా, లగ్గ మీదారు లగులే భోజేనా. ఒరే వచ్చేటి పున్నాము కార్తీక పున్నాము, కార్తీక పున్నాము కీర్తిక లగ్గాలు. ఒరే కార్తీక పున్నాము కీర్తిక లగ్గాలు. దిక్కు భరణో దిక్కునా జోకిల కాలు మీకే చేశారు. బాధపడకుంది తమ్ములార మీరు. కలియ రాజ్యం తిరిగి తమ్ములార కాంతల నిరుకులార కచ్చి సింత చెట్లకు దిగిరి కట్టి వారి శివుడు పెట్టాడు పెళ్ళి చేసేరా. రాజులు మెచ్చాడు పెళ్లి ఎత్త తమ్ములారు.
అబ్బా వీడేమంటాడు అరే
అరే గిప్పుడు గిప్పుడు పెళ్లి చేస్తా అంటాడా?
సీకిపోయినోడు చేస్తే మనం చేసుకుందామా?
చీకిపోయినోడు చేస్తే మనం చేసుకో. వీడు పోవాలనద్ద మా తమ్ముళ్ళు ఉన్నారు, మరి వాళ్ళు తినుకుంటా తిరుగుతారు అని పెళ్లి చేద్దాం, మరి పేరన్నా చేద్దామని
అనా మేము అన్నాక పెళ్లి చేసుకుంటాం, పెళ్లి చేస్తాం అంటాడు. లొలి పెట్టకురా. మా రాజా మా మంచి మాకెవడన్నా పిల్లలు ఇస్తాడు.
మహారాజా మా వచ్చి లంచ
మా తింటా అనుకున్నా,
నీ సొమ్మె అన్నది తింటా అనుకున్నా, మా సొమ్ము తింటా అనుకున్నావురా నీ బతుకులమాట.
మా సొమ్ము తిన్నా అనుకున్నావురా?
ఏయ్,
చివరిదా కొడుతానో కొడతానండి కాదమ్మా.
మీ అమ్మాయి సంపాదించిన నంబర్ ఎంత చెప్పు.
వారి మాటలు ఏమో కట్టుంటాయి ఇలాంటి కొడుకు.
మా రాజ్యం మా మంచి మాకెవడని ఇస్తాడు పిల్లలు, మేము చేసుకోవురా?
నీ చేసుకో. అరే నీకు సిగ్గు లేకున్నా వదినన్న లంచకు మానం ఉండదురా.
నువ్వేంద్ర చేసేది? అరే కీని కీసం కొట్టగా నువ్వు చేసేంద్ర మాకు?
నువ్వేం చేసేది నా కిటికీతో నా కుట్టగాని.
ఎట్లా
నీకు సిగ్గు లేకున్నా లంచగల గుర్తు పోయరా.
ఓ దాంట్లో ఇంకా 4000 పింఛన్.
మరి ఇన్ని రోజులు సాగపోతే వీళ్ళు బతుకున్నా.
ఓ నువ్వే ఉన్నా ఆ పుస్తకానికి సాయడానికి, ఈ ఊళ్ళో ఎవరు లేడా సాయడానికి?
మరి ఆనాడు అగో మరి వేనాడు చూడు, ఇన్ని రోజులు ఏమక్కర కచ్చి. అందుకే అన్నరే, అక్క పిల్ల కలిగి రాదు, చెల్లె పిల్ల చేతికి అందది, పరాయి పిల్లకు గాజులు పెట్టిస్తే పైకము చేడు, తీయ పెట్ట దీపుల చేడు, వాళ్ళ తోటి పోతే అప్పుల చేడు. ఎవరైనా కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కళ్ళ మీద పడ్డది మురికి కావాలి, తానం మొయ్యాలి, సమరంటాలి, బొట్టు పెట్టాలి, కుల్లగట్టాలి, ముద్దు పెట్టాలి, ప్రేమ తీరాలి. మీరు ఎంత మాట మాట్లాడుతురా తమ్ములారా?
అరే తమ్ములాల ఒకరితోటి చెప్పించుకునే బోధ నా దగ్గర లేదు, ఒకరికి చెప్పేటోన్ని గాని. అగో ఇద్దరు తమ్ముల చూడుండి తల్లులాల ఎంబడి పెట్టుకొని వెళ్ళిపోదాం రమ్మని బెల్లము కొట్టిన రాయోలే ఇక తలనారా కేసిండురా. అయ్యో ఓరి అయ్యయ్యో ఓ పరన్నమా రామ వీర రామో ఇద్దరు తమ్ములను ఎంబడల్లా పెట్టుకొని బెల్లము కొట్టిన రాయైపోయింది. ఓ అమ్మా వాడలారే మళ్ళా ఎంబడైరో, వాడలారే ఎంబడైరా వరా. ఇంటి ముందడికి వచ్చిండు, ఒక్కటంట లేడు, రెండంట లేడు. అరే తలనాలకేసిండు. ఆ చోట నిలబడ్డనాడు. అంతంత పొద్దెక్కి ఆకటాలయ్యింది పల్లాన ఒకటి. నా భర్త రాకపాయ, నా కొడుకుని ఇంటికి రాకపాయను అని అగో కలి ఏడు మేడల్లా సుగుణావతి వాళ్ళతో వాళ్ళు చూస్తాడమ్మా. అయ్యయ్యో రామ వీర రామో. ఇంటి ముందట నిలబడ్డాడు వాకిట్ల గలమల్లకెళ్ళి కళ్ళ చూసిందిరా. అయ్యో
నాయనా రోజాన రోజు ఇంట్లో కచ్చి మామా ఇవాళ ఒక మాట చూసినావా? అరరరరరరరరరే బాబా ఆకలైతుంది, నా తమ్ముడు వచ్చిన నేనొచ్చిన అన్నం పెట్టాలి, కిలకిల కిల నవ్వుకుంటా వచ్చేది. ఇవాళ కడగల్ల ముఖమేమో నా భర్త కడ తప్పిపోయింది. కచ్చిరి కాడ ఎవరేదన్న మాట అన్నారా అనుకుంటుందని కొడుకులు అన్న మాటగా బిడ్డకు తెలియదవ్వలారా. దబా దబా నాడు భర్త దగ్గరికి వచ్చి, నాదా ఆనాడు చూసినావా మరీ ఇద్దరు కొడుకులు కన్నడార చూసింది, భర్తను కన్నడార చూసింది. కొడుకులారా రాత్రిరా రోజాన రోజు ఇంట్లోకి వచ్చి అమ్మా ఆకలైతుందంటే మీకు అలనాడు కూర్చుండే కుర్చీలు వేసి మీకు అన్నం తిన పెడతా నాకు తినకుండా తిన్నంత విలువ. కొడకా రాలిరా ఇంట్లకు.
కొడుకా రాళ్ళు అంటారు, నీ కొడుకులమేనా?
కొడకా మీరు నా కన్న కొడుకులు నానా, మిమ్మల్ని ఏడవ సీత కొట్ట ఎంగిలో మాట తిట్టలేదు. కొడకా రాండి రా, మీది ఆకలైన కడుపు వల్లిపోయిన ముఖం బుక్కడ అన్నం తిందురారా.
సరే తింటాం, అన్నం తినమని అంటలేము. మా అయ్య పక్కల కొంగు పడితే కన్నా దొంగలంజరు మమ్మల్ని. నీ కొడుకులు ఎట్లయితావు చెప్పు.
ఒక్క మాట గుండెలు గుబెల్లు అన్నయే ఏమిటి ఇవాళ కొడక కొడకని వెళ్తున్నావు, నీ కన్న కొడుకుల మేమైనా మాటకుంటే నా కనుకున్న కన్న తండ్రి పక్కల కొంగు వరిసి కన్నవాడు దొంగలని అన్నావు. ఒరి కొడుకులారా ఇవాళ లంజన్న మాట మీ నోటికి ఎట్లా చరా, దొంగ అన్న మాట మీ నోటికి ఎట్లా చరా. ఇలా సాధిన చేతులు చట్టు బండలు ఏదివా, మీరు పెంచిన చేతులు పెట్టల్లా కలిపిందిరా కొడుకా. నాకు కొడుకులు లేకున్నా నాకు బిడ్డలు లేకున్నా కొడుకు మీరు కింద నడితే మన్నంటుతుందని పుట్టేటి పుట్టుకల్లా మీ అమ్మయ్య చచ్చిపోతే మిమ్మల్ని ఎడమ చేత కొట్టలేదు నా కొడుకు, మిమ్మల్ని ఎంగిలోట మాట తిట్టలేదు. కన్న భ్రమల కంటే సాదుకున్న భ్రమలు పెద్దయని కొడుక నా యొక్క ఎద మీద నానా నా కొడుకులారా. కొడుకులారా నా ఎద మీద నడకలు నేర్పుకున్నారా, మీతోనే బతుకనుకున్నా, మీతోనే నేను బంగారం అనుకున్నారా నానా. కొడగా సాధిన చేతులు నానా నా కొడుకులారో, మీరు తట్టు బండలు ఏదినారా నా కొడుకులారో.
కొడుకా లంజన్న మాటలు కొడుకో నా కొడుకులారా, కొడుకా మీ రోడ్డుకి ఎట్లా వచ్చేరా నా కొడుకులారో. ఒరి కొడుకులారా, మిమ్మల్ని ఒక్కనాడు శరాన చెంప దెబ్బ కొట్టలేదు, ఏంది రాని మిమ్మల్ని మాట తిట్టలేదు కొడుకు.
మా రాజ్యం తిందామని.
నాకు రేపు రేపటికల్లా మేము సాధనై సాధగాక మంచం కుక్కలు పడితే మీరిద్దరు కొడుకులు నాకన్నం పెడతారనుకున్నారా? ఒరి కొడుకులారా, మేము చచ్చినాడు మీరు ధర్మంగా దానం చేస్తారని ఆశపడ్డారా కొడుక. అయ్యా శ్రీరామ ఓ రామ చిన్ని కృష్ణయ్యో రామ రామ, నాది దీనంది అత్తగే వెరగా అవ్వలారా,
ఎందుకు ఎడతానో?
నాది దీనంది అత్తగే వెరగా అవ్వలారా, కడుపుతో గండ తల్లికి ఎరగా అకలారా.
ఎందుకు ఎడతానే దొంగలని? కౌరం వచ్చి కన్నావా, మదం వచ్చి కన్నావా? ఎందుకంటే మా రాజ్య దేశం ఆక్రమించుకుందామని ఎడుతుంది. అది ఏమిటికి ఎడుతుంది?
అరే రే రే రే, ఎందుకు సాధినవి కావు, కావురం వచ్చి సాధినవి అంటే అప్పుడు తలనాల కేసింది. తమ్మురాల మీరు మాట అనుకుంది, నా భార్య నిది వారి కిడమ సీత కొట్టుల ఎంగిన నోట మాట అని లేదు, దాని కలిగి కళ్ళల్లో కన్నీళ్లు చూడలేదు. అరే రే రే, మీకు రాజ్యం కావాలి, దేశము కావాలి అన్నారు.
మంచి మాకు వంచినాక మాకు ఎవడని ఇస్తాడు పిల్లాన్ని?
మాది మాకు మంచిరా,
నువ్వు చేసిన సీకిపోయినోడా
మాకెవరని
పిల్లని తార్రా, పిల్లని తరణాలే,
అదే పిల్లో పెన్నో
పిల్లని ఇస్తారు.
పిల్లని ఇస్తారు, ఏమన్నా పిల్లని తార్రా?
మంచి మాది మాకు
మరి
రోజు అమ్ముకుంటాం. కొత్త పిల్లల్లో గొర్రెలకు అమ్ముకుంటాం, గొర్రె మేకలు మెత్తాయి. సర్కారు తుమ్మలు పడితే కట్టెలు అమ్ముకుంటాం, రోజు అమ్ముకుంటాం, తింటాం.
ఏదన్నా ఒకటి
మనకు పెళ్ళ వద్దు, పిల్లలద్దురా.
ఏదొద్దు
ఏక నీరంజన్ మన ఇద్దరం.
మంచిగా.
అరే నువ్వు నడిపని, నువ్వు ఏమిటికి అక్కరానని
అరే మన ఇద్దరం తిందాం, మంచిగా లాగుదాం, ఒక్క దగ్గర వందాం.
ఒక దగ్గర వందామంటే మన బాబా మరదారా?
ఇంటి చోట బాబు పంటరా.
అరే
అరే రే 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 నాదా, వాళ్ళని మాటలు నా గడవంటి పేగులు రంధ్రాలు పడుతున్నాయి, గుండెలు ఊరిపోతున్నాయి, కార్యాలు బొరల పడుతున్నాయి. వద్దయ్యా వాళ్ళకు మనకు తగది అని అప్పుడు అన్నది. కొడుకులాలా, నా కడుపులో పుట్టిన కొడుకుల కన్నా ఎక్కువ చూసుకుంటే నేను సాధిన చేతులు ఏమక్కర కచ్చి తమ్ములారా, మీకు నాకు తగదన్నారు. తండ్రి చావక ముందు కోట్లు పెట్టి కట్టిండు కొత్త మాలు. తమ్ములార, కొత్త మాలు లోపల మీరుండుల్లిరా. అర్ధరాజ్యం పంచుకోని తమ్ములార, అర్ధరాజ్యం మీరు ఏలుకోండ్రి, పూర రాజ్యం ఏలుకున్న నాకు బాధలి అని ఇద్దరు తమ్ములకు అర్ధ రాజ్యం ఇచ్చింది. తండ్రి చావ ముందు కోట్లు పెట్టి కట్టిండు.